ఏడో తారీఖున ఈ మంత్ పగలు బుచ్చి పాపన్న వారిపాలెం విలేజ్లో చల్లా అంజమ్మ అనే ఆమె ఇండ్లు లాక్ చేసి ఉంటే ఆమె ఇంట్లోకి వెళ్ళి ఆ ఇల్లు తలుపులు తెరిచి బీరువా పగలగొట్టి సుమారు పద్నాలుగు సెవర్లు ముప్పై వేల రూపాయల క్యాష్ దొంగిలించడం జరిగింది. ఇమీడియట్గా రొంపిచర్ల ఎస్ఐ గారు, ఉమ్, అబ్బాయి పేరు నీ పేరు మణికృష్ణ, కొత్తగా వచ్చాడు, మంచి ఆ, యువకుడు, మంచి ఉత్సాహంగా పనిచేస్తూ ఉన్నాడు. ఆయన ఈ కేసును ఛాలెంజ్గా తీసుకొని మూడు రోజుల్లో ఈ యొక్క పల్లెపు విష్ణువర్ధన్ అనే అతన్ని ఫింగర్ ప్రింట్స్ సాయంతో ఇతన్ని పట్టుకొని ఎంతైతే ప్రాపర్టీ పోయిందో ఆ పద్నాలుగు సేవలు ఇంటాక్ట్, ఇవే వస్తువులు, తర్వాత డబ్బులు, అవే డబ్బులు మొత్తం కూడా రికవరీ చేయడం జరిగింది. సుమారు నియర్లీ పదకొండు లక్షల ప్రాపర్టీ. మరి అతనికి సహకరించిన మా కానిస్టేబుల్స్ కానీ ఎస్ఐ గారికి కూడా.